హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ధనలాభం కలిగించే పుట్టుమచ్చల గురించి తెలుసుకుందాం. సాధారణంగా పుట్టుమచ్చల్ని ఐడెంటిఫికేషన్ కోసం సర్టిఫికేషన్లో మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఇవి మనను అందంగా కనిపించేటట్టు చేయడమే కాక అదృష్టాన్ని కూడా కలిగిస్తాయట. మరి మనకు అదృష్టాన్ని కలిగించే కొన్ని పుట్టుమచ్చల గురించి ఈరోజు తెలుసుకుందాం. నుదురు విశాలంగా ఉండి రైట్ సైడు పుట్టుమచ్చ అనేది ఉంటే మనకు ధనలాభం అనేది కలుగుతుందంట. అంతేకాకుండా కుడివైపు కణతపైన పుట్టుమచ్చ కనుక ఉంటే త్వరగా మ్యారేజ్ కావడం, మంచి భార్య లేదా భర్త లభించడం జరుగుతుందంట. వీరు అన్ఎక్స్పెక్టెడ్గా ధనాన్ని కూడా సంపాదిస్తారంట. ఐబ్రోస్కి మధ్యలో ఉంటే వీరిలో లీడర్షిప్ క్వాలిటీసు మరియు వెల్త్, నేమ్ అండ్ ఫేమ్ కూడా రావడం అనేది జరుగుతుందంట. పెళ్లి తర్వాత వీరు సక్సెస్ కావడం అనేది ఎక్కువగా జరుగుతుందంట. కుడి కంటిపై పుట్టుమచ్చ ఉంటే వీరు ఈజీగా డబ్బు సంపాదిస్తారంట. ముక్కుకి కుడివైపున పుట్టుమచ్చ ఉంటే ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టకపోయినా చాలా తొందరగా వీరు ధనం సంపాదించడం అనేది జరుగుతుందంట. కుడి తొడపైన పుట్టుమచ్చ ఉంటే ధనలాభం మరియు గుడ్ ఫార్చ్యూన్ని కలగజేస్తుందంట. మెడకి ముందు భాగంలో పుట్టుమచ్చ ఉంటే ఇది అదృష్టాన్ని కలిగిస్తుందంట. పెదవుల పైభాగంలో కనుక పుట్టుమచ్చ ఉంటే వీరు కెరీర్లో సక్సెస్ కావడంతో పాటు వీడికి కొద్దిగా తలబిరుసు అనేది కూడా ఉంటుందంట. అరికాళ్లపై కనుక పుట్టుమచ్చ ఉంటే వీరికి లీడర్షిప్ క్వాలిటీస్తో పాటు కెరీర్లో తొందరగా సక్సెస్ రావడం, అంతేకాకుండా చాలా ప్రాంతాల్ని సందర్శించడం అనేది కూడా జరుగుతుందంట. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం please subscribe our channel. Thank you.